పేరు ఎక్కడ రాస్తున్నారమ్మా?
మనకి కావాలి ఒకటి.
ఏదో నాలుగు గీతలు తీసినా కూడా ప్రైజ్ వస్తుంది.
స్టార్ట్ చేస్తాం.
నాలుగు గీతలు వేయండి.
మీరు మర్చిపోతున్నారని నేను పెట్టడానికి పెట్టేది.
అసలు రాదుగా మర్చిపోవడానికి.
అందుకనే బొమ్మలు స్టార్ట్ చేస్తాను. వాళ్ళని చూసినప్పుడు మనం కూడా నేర్చుకోవాలి.
హలో.
చిన్నప్పుడు మక్కయ్య వాళ్ళు పోటీ పడేవారు రథ ముగ్గులని. మీ పుష్పత్త మక్కోళ్ళు పోటీ పడేవాళ్ళు. ఇంటి ముందు ఓపెన్ ప్లేస్లు ఎక్కువ ఉండేవి మెయిన్ రోడ్లో కదా, అసలు పోటీ పడేవాళ్ళు పక్క పక్క.
దగ్గరుండి పెట్టేస్తున్నావు మీటింగ్. మా అమ్మాయి, ఈ అమ్మాయి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మా అపార్ట్మెంట్.
ఏ ఊరు?
రజనీ గారి అమ్మాయి, రజనీకాంత్.
వచ్చి మీ ముగ్గురు పరిశీలించడం జరుగుతుంది. తుది నిర్ణయం కేఆర్జీ అక్కయ్య గారు, కమిటీ వారిది. పదిహేను నిమిషాల మటుకే సమయం ఉన్నది మీకు. త్వరగా ముగి మీకు ఏ నెంబర్ అయితే కేటాయించామో ఆ నెంబర్ బాక్స్ యొక్క ముందు వేయాలి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అల్పాహారాన్ని కూడా వాసవి నగర్ కమిటీ వారు మనకి అందజేస్తున్నారు. అల్పాహారాన్ని సేకరించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
ముగ్గు ముగ్గు ఎవరు తీసుకుపోయాడు? లోపల తీసుకుపోయాడా?
పక్కకు వచ్చేయాలండి, సమయం అయిపోయింది, సమయం అయిపోయింది. మా రోడ్ అందరూ దారిలో నిలవాలండి. సుహాసిని అక్కయ్య గారికి మీరందరూ కూడా దారించి మీ ముగ్గులు చూడటానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడే పెద్ద తేడా చేసేది.
దారిలో అడ్డం ఎగవారండి. మీ ముగ్గులన్నీ పరిశీలిస్తున్నారు సుహాసిని అక్కయ్య గారు, రోటరీ క్లబ్ వారు, వాసవి నగర్ కమిటీ వారు పరిశీలిస్తున్నారు. దయచేసి వారికి ఈ కార్యక్రమంలో rotary club of Piduguralla Lion City వారు మరియు శ్రీ కలువారి శేఖర్ గారు మరియు వాసవి నగర్ కమిటీ వారు మీకు బహుమతులు అందజేయడం జరుగుతుంది.
మూడో బహుమతిగా రైస్ కుక్కర్ అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా కన్సలేషన్ ప్రైజులుగా తొమ్మిది బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ కూడా కలదు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులు ఉన్నారు.
డెకరేషన్ కూడా అన్ని చూడాలి.
అన్నీ చూడాలి.
డిజైన్స్.
చేంజ్ అవుతుంది.
మీరు చూసేవాళ్ళు కూడా తర్వాత చూడొచ్చండి. కొంచెం మధ్యలో వాళ్ళు పక్కకి వెళ్ళండి, నడిపి వస్తున్నారు.
పక్క పక్క తప్పుకోండమ్మా.
ఏమంటే మీకే చెప్పేది, మధ్యలో రావద్దు ఎవరు. మన రోటరీ సభ్యులు కూడా ఒకరిని ఇద్దరు ఉండండి, మిగతా వాళ్ళందరూ పక్కకు రండి ప్లీజ్, దయచేసి. ఏమండి మధ్యలో వాళ్ళు ఎవరు రావద్దండి ప్లీజ్. ముగ్గురు జడ్జెస్ వస్తున్నారు, దయచేసి మీరు పక్కకి వెళ్ళండి. ఫొటోస్ అవన్నీ తర్వాత తీసుకోవచ్చు మీరు. అమ్మా మీరే ఎదురుగా నిల్చున్నారు, మీరు కొంచెం పక్కకి వెళ్ళండి అమ్మా, కొంచెం పక్కకి.
ఎవరి మధ్యలో ఎవరు ఉండొద్దండి ప్లీజ్. ఒక ఐదు నిమిషాలు వాళ్ళు జడ్జెస్ చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాలు. అమ్మ ఫొటోస్ తర్వాత తీసుకోవచ్చమ్మా ప్లీజ్. ఒక ఐదు నిమిషాలు పక్కకుండండి, జడ్జెస్ వస్తున్నారు, వాళ్ళు ఒకసారి సెలెక్ట్ చేసిన తర్వాత మీరు చేసుకోవచ్చు. మా మిడిల్లో నడుస్తున్నారు, ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు సైడ్ చూడండి ప్లీజ్.
ముగ్గులన్నింటినీ కూడా మన వాసవి నగర్ కమిటీ వారు, రోటరీ సభ్యులు, మన ముఖ్య అతిథి అయినటువంటి సుహాసిని అక్కయ్య గారు కూడా అన్నింటినీ పరిశీలించారు. వారు ఇచ్చే ప్రైజెస్కి వివరణను ముందుగా మీకు తెలియజేసి తర్వాత బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఒకసారి సుహాసిని అక్కయ్య గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓం శాంతి. అందరికీ కూడా ఈరోజు భోగి సందర్భంగా శుభాకాంక్షలు. మామూలుగా భోగి, సంక్రాంతి ఈ పండుగలు ఎక్కువగా గ్రామాల్లో చాలా సందడి కలిగించే పండుగలు. ఎందుకంటే చక్కగా ఆహార ధాన్యాలు ఇంటికి చేరుతాయి, సంతోషంగా కలిసి జరుపుకునేటటువంటి పండుగలు ఇవి. మరి ఈ భోగి అందరికీ కూడా సుఖశాంతులని, సంతోషాన్ని తీసుకురావాలని నేను ఆశిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. తర్వాత ఈసారి నిర్ణయించడం ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టంగానే ఉంది. ఎనిమిది సంవత్సరాల క్రితం అనుకుంటాను మొదటిసారి ఇక్కడే,
వాసవి నగర్
ఫస్ట్ టైం ఇక్కడే మునేశ్వరరావు గారు అరేంజ్ చేశారు, ఫస్ట్ టైం ఇక్కడే. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా ఇక్కడ మళ్ళీ పెట్టుకోవడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం వాస్తవంగా అయితే నేను ఈరోజు ఉదయం విజయవాడ వెళ్ళాను, నాలుగున్నరకి బస్ దిగాను నేను, పట్టుదలగా రావడం అన్నమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం పిలుస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం డిసప్పాయింట్ చేయొద్దు అన్న ఆలోచనతోటి వచ్చాను, మనం కూడా ఇలా వేద్దాము అని. మరి ఈసారి అయితే అందరూ చాలా చక్కగా వేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ఫస్ట్, మీరు సెకండ్, మీరు థర్డ్ అనడానికి చాయిస్ లేదనమాట. అందరూ చాలా చక్కగా వేశారు. కాకపోతే మరి ఏదో ఒకటి రాయాలి కాబట్టి కొన్నిట్లో రంగులు మీరు ఏ రంగు వాడారు, తర్వాత కొన్నిట్లో గీత బాగుందా అంటే కాన్సెప్ట్ అయితే అందరూ ఒకే రకంగా పెట్టారు. మరి అటువంటప్పుడు అన్ని సమానమైపోతాయి. అటువంటప్పుడు కొన్ని సందర్భాల్లో ఎలా అనిపిస్తుందంటే, ఆవిడేసిందేమో చాలా చిన్న ముగ్గు, వాళ్ళకేమో ప్రైజ్ ఇచ్చారు, మేము వేసిందేమో చాలా పెద్దది, చాలా రంగులు చాలా ఐటమ్స్ ఉన్నాయా అని చూడట్లేదు. ఒకటేమో వాడిన రంగు, ఒక్కొక్క రంగు ఒక్కొక్క గుణానికి అర్థం పడుతుంది. ఇంకో విషయము ఎవరు ఆ ముగ్గేశారో కూడా నేను చూడట్లేదు. నన్ను అక్కయ్య గారు ఇటు చూడండి, అక్కయ్య గారు ఇటు చూడండి అన్నా కూడా నేను చూడటం లేదు. ఎందుకంటే నేను వ్యక్తిని చూడదలుచుకోలేదు. కేవలం అక్కడ ఉన్నటువంటి రంగు. తర్వాత ముగ్గు అంటే అన్నిటికంటే ప్రధానమైనది మెలిక. చాలా పెద్ద ముగ్గేసినా కానీ మెలిక చక్కగా లేకపోతే పెద్ద ముగ్గు అయినప్పటికీ కూడా అది సంపూర్ణంగా అనిపించదన్నమాట. అందుకని అయితే ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వద్దు, సరదాగా అందరూ ఒక కార్యక్రమంలో పాల్పంచుకుందాం. ఫస్ట్ ప్రైజ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు దానికి అంత పర్ఫెక్ట్గా వేయకపోయినా ఇచ్చారు అని అలా అనుకోవడానికి లేదనమాట. ఆ ప్రైజ్ ఏంటంటే సంతోషంగా ఒకటి చేతిలో పెట్టడానికి అంతే. నిజంగా చెప్పాలంటే కావాలంటే మనం సంపాదించుకొని మనం అది బయట మార్కెట్లో చాలా దర్జాగా కొనుక్కోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఎవరికి, సెకండ్ ఎవరికి, థర్డ్ ఎవరికి ఇది కాదు, అందరం పాల్గొన్నాం, సంతోషంగా ఒకచోట చేరాము, సంతోషంగా కాసేపు గడిపాము, సంతోషంగా మన కళని వ్యక్తపరిచాము, అంతే. అంతేకాని ఎవరికి ఏదొచ్చింది అనేది మాత్రం ఇంకసలు ఆలోచించే అవసరమే లేదు. ఇవన్నీ తాత్కాలికం. ఫస్టా, సెకండా, థర్డా, ట్వెల్తా, లెవెన్తా అంటే అవన్నీ తాత్కాలికం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఖచ్చితంగా వచ్చింది ఇంక అంతే. అన్నిది తర్వాత పలుకుతుంది కానీ.
ఇది ఎన్నో ప్రైజు రే? ఎన్నో ప్రైజ్ రే ఇది? రెండవ ప్రైజ్.
ఎవర్రా?
వెలుగురి సుబ్బారావు.
ఆరంభ నువ్వు ఉండేది ఎక్కడైనా?
నేనండి.
నువ్వా?
నా పేరు గురు అన్న, గురవయ్య.
థర్డ్ ప్రైజ్,
అయితే గురు అని పిలుస్తారు అందరూ.
కారంపూడి అయితే ఈడ ఉంటున్నారా?
మూడవ ప్రైజ్.
మాది గుత్తికొండ ఎయిటీ ప్లేస్. నేను బిజినెస్ పరంగా ఇక్కడికే వచ్చేసి ఉంటున్నాను ఇంకా.
ఫస్ట్ ప్రైజ్, మొదటి ప్రైజ్.
ఇక్కడ కూడా మంచిగా ఉంది. ఈ మెలకల ముగ్గే కానీ అంత మెలకలు అంత ఇది అన్న.
గట్టిగా చప్పట్లు పూర్ణ గారికి గట్టిగా చప్పట్ల మధ్య ఆ
అట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి అందరూ. ఆమెను కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. చెప్తాను, పట్టుకోండి, అడుగులు చేపెట్టండి.
మీరు పట్టుకోకపోతే మాకే మరి.
అడుగులు చేపెట్టండి. పట్టుకోండి అమ్మాయి, అడుగులు చేపెట్టమ్మాయి. పట్టుకోవాలి. ఇటు చూడండి ఒక్కసారి అమ్మాయి, ఉండమ్మాయి, ఈతలు రా బాబాయ్, రా బాబాయ్. ఆ, ఇటు చూడండి. ఓకే, ఇంకెవరిని పట్టు.